ఆమె ఆమె కాదు, ఆమె ఒక అతను. ఈ మాట కాస్త కన్ఫ్యూజింగ్గా ఉంటుంది, కానీ ఈ స్టోరీ ఉంటే ఓ క్లారిటీ వస్తుంది. కోర్టు సైతం ఈ కేసు గురించి తెలుసుకుని షాక్ అయింది. పగవాడికి కూడా రాని ఓ కష్టం ఓ మగవాడికి వచ్చింది, అది కూడా ఓ యువతి వల్ల. అలా అని ఆ యువతి తప్పు కూడా ఇక్కడేమీ లేదు. పాపం పుట్టుకతో వచ్చిన లోపాన్ని సరిచేసుకోవడమో లేదంటే మంచి మార్గమో అనుసరించి ఉంటే చాలా బాగుండేది. ఎందుకంటే ఆమె తప్పు కారణంగా ఇప్పుడు రెండు కుటుంబాలు రోడ్డున పడ్డాయి. రెండు వేల పదహారు జూన్ తొమ్మిదిన గ్వాలియర్కు చెందిన రాఘవ్ అనే యువకుడికి పెళ్లైంది. పెళ్లి చూపుల్లో బంధువుల ద్వారా వచ్చిన ఓ సంబంధానికి ఓకే చెప్పాడు రాఘవ్. పెళ్లి కూతురు తనకు నచ్చిందని చెప్పాడు. ఇటు పెళ్లి కూతురు కూడా రాఘవ్కు గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. కట్న కానుకలు, బంధువుల సమక్షంలో గ్రాండ్గా పెళ్లి జరిగింది. ఇక పెళ్లి తర్వాత పెళ్లి కొడుకైనా పెళ్లి కూతురైనా సరే ఆలోచించేది శోభనం గురించే. వాళ్ళు ఒకవేళ ఆలోచించకపోయినా సరే పెద్దలే వారి తొలి కలయికకు ఏర్పాట్లు చేస్తారు. ఎందుకంటే ఇది మనుషులు కలిసేందుకు కాదు, మనసులు కలిసేందుకు ఏర్పాటు చేసుకునే శోభనం. అనాదిగా అన్ని మతాల వారికి ఇదో సాంప్రదాయంగా వస్తుంది. మంచి ముహూర్తం ఉంటే ఆచారాలను బట్టి పెళ్లి కొడుకు ఇంట్లోనో లేదంటే పెళ్లి కూతురు ఇంట్లోనో ఏర్పాట్లు చేస్తారు. రాఘవ్ ఇంటి సంప్రదాయం ప్రకారం పెళ్లి కొడుకు ఇంట్లోనే శోభన కార్యక్రమాలను ఏర్పాటు చేయడం ఆనవాయితీ. మొత్తానికి రాఘవ్కు గ్రాండ్గా పెళ్లైంది. శోభనం గురించి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. అయితే అప్పుడే పెళ్లి కూతురు సడన్ ట్విస్ట్ ఇచ్చింది. నాకు ఋతుస్రావం అయిందని పుట్టింటికి వెళ్ళిపోయింది పెళ్లి కూతురు. సరే, ఏదో అలా జరిగిపోయిందిలే అనుకుని పెళ్లి కొడుకు కూడా కాంప్రమైజ్ అయిపోయాడు. ఇది సహజమైన విషయమే కదా అని వారం రోజుల పాటు వారి కలయికను వాయిదా వేసుకున్నారు. మళ్లీ తన ఇంట్లోనే శోభన ప్రక్రియలను ఏర్పాటు చేసుకున్నాడు రాఘవ్. ఈలోపు భార్యపై మరికొంత ప్రేమను పెంచేసుకున్నాడు. ఆ తర్వాత స్వయంగా వెళ్లి బైక్పై భార్యను వారం తర్వాత తీసుకొచ్చుకున్నాడు. ఇక్కడ మరో విషయం ఏమిటంటే, ఇంట్లోనే కొత్త పెళ్లి కొడుకుకు పెళ్లి కూతురుకు ఏర్పాట్లు చేసి వారు ఏకాంతంగా ఉండేందుకు రాఘవ తల్లిదండ్రులు, అతని తమ్ముడు ఊరు కూడా వెళ్ళిపోయారు. మూడు రోజుల వరకు వారిద్దరినే ఇంట్లో ఎంజాయ్ చేసేలా వదిలేయాలి అనుకున్నారు. కాలు తొక్కిన రోజే సంసారం ఎలా సాగుతుందో తేలిపోతుందంటారు. మరి వారి పెళ్లి ఎలా జరిగిందో కానీ రాత్రి భోజనం తర్వాత ఫ్రెష్గా తయారై ఇద్దరు గదిలోకి వెళ్లారు. కాసేపు కబుర్లు చెప్పుకున్నారు, రొమాన్స్ కూడా చేసేసుకున్నారు. అయితే పెళ్లి కొడుకుకు తొలి రాత్రి కాలరాత్రి అయింది. తన భార్య అసలు మహిళ కాదని తెలుసుకున్నాడు. పాపం లైట్లు ఆర్పేసిన తర్వాత అతనికి ఏమీ అర్థం కాలేదు. మొదట ఇద్దరు లైట్లంటే సిగ్గని ఆర్పేసుకున్నారు. కానీ ఆ తరువాత తన శోభన ప్రక్రియ ముందుకు సాగకపోవడంతో లైట్లు వేసుకుని శృంగారం చేసుకోవాలి అనుకున్నాడు రాఘవ్. ఎందుకంటే ఇరవై నాలుగేళ్ల కుర్రాడు రాఘవ్, తనకు ఇబ్బందిగా ఉంది అనుకున్నాడు. ఇక లైట్లు వేయగానే అతని జీవితంలో కారు చీకట్లు కమ్ముకున్నాయి. ఆ సన్నివేశాన్ని అతను ఊహించుకోలేకపోయాడు. ఎందుకంటే తన భార్యకు యోని మార్గం లేదు, పైగా పురుషులకు ఉండే లింగం కూడా ఉంది. దీంతో జీవితం మీద విపరీతమైన విరక్తి చెందినట్టుగా భార్యను ఏంటి ఇది అని నిలదీశాడు. పాపం ఆమె మాత్రం ఏం చెబుతుంది? చిన్నప్పటి నుంచి తన తల్లికి తెలిసినా కూడా ఆమెనే డాక్టర్లకు చూపించాలి, లేదంటే పెళ్లికి ముందు ఆమెనే తెలుసుకుని డాక్టర్ను సంప్రదించాలి. ఇవేమీ చేయకుండానే పెళ్లి చేసేశారు. దీంతో నువ్వసలు అమ్మాయివే కాదు, వెళ్ళిపోమని చెప్పేశాడు. వెంటనే తన తల్లిదండ్రులకు ఫోన్ చేసి విషయం చెప్పాడు. అర్జెంటుగా రమ్మని అన్నాడు. పెద్ద గొడవ చేసి భార్యను పుట్టింటికి పంపేశాడు రాఘవ్. అయితే ఇక్కడ భార్య తరపు తల్లిదండ్రులు అలాగే బంధువులు ఇదేమీ పెద్ద విషయం కాదన్నారు. మామూలుగానే కరెంటు స్తంభం పట్టుకున్నట్టుగా అప్పటి వరకు ఫీల్ అవుతూ ఉన్నాడు రాఘవ్. ఆ మాటతో ఏకంగా ఉరిమే తన మీద పడ్డట్టు ఫీల్ అయ్యాడు. ఇదేమీ పెద్ద విషయం కదా, మీకేమన్నా అర్థమవుతుందా అని వారిపై ఎదురు తిరిగాడు. వారు చాలా సింపుల్గా మేము ఆపరేషన్ చేసి పంపుతాము, నా కూతురుని గాని వదిలేస్తే అంతు చూస్తామని రాఘవ్ను మామ బెదిరించేశాడు. వీరు కూడా ఎక్కడా తగ్గలేదు. ముందే ఆ పని ఎందుకు చేయలేదు, నన్ను మోసం చేశారు, అమ్మాయిని కాని యువతితో ఎలా కలిసి ఉంటానని భోరమన్నాడు. అతని పరిస్థితి పాపం దయనీయంగా మారిపోయింది. స్నేహితులకు కూడా చెప్పుకోలేని పరిస్థితి. ఎంతకీ తనకు భార్య వద్దంటే వద్దని రాఘవ్ బంధువులందరికీ చెప్పేశాడు. దీంతో రాఘవ్ మీద కేసు పెట్టారు అతని భార్య తరపు బంధువులు. ఇక పోలీస్ స్టేషన్లో అయితే ఆ కేసు గురించి విని ఏమీ తేల్చలేకపోయారు. చేసేది లేక నన్ను నా భార్య ఆమె తల్లిదండ్రులు మోసం చేశారని ఏకంగా మధ్యప్రదేశ్ హైకోర్టుకు వెళ్లిపోయాడు రాఘవ్. తన భార్య అసలు మహిళే కాదు, నన్ను మోసం చేసిందని ఆమె గురించి కోర్టుకెక్కాడు. అయితే దానికి కోర్టు మరోలా స్పందించింది. ఓరల్గా చెబితే మేమేమీ చేయలేము, మెడికల్ రిపోర్ట్స్ తీసుకురావాలని అతనికి సూచించి కేసును కొట్టేసింది కోర్టు. ఆ తర్వాత సుప్రీంకోర్టు లాయర్తో ఈ విషయాన్ని మాట్లాడుకున్నాడు రాఘవ్. తన భార్య సంసారానికి పనికిరాదని నిరూపించాలని చెప్పాడు. దీంతో తన మీద ఒత్తిడి చేసిన భార్యకు మెడికల్ రిపోర్ట్స్ ఇవ్వాలని కోరారాయన. అయితే ఈ గ్యాప్లో ఆమెకు సర్జరీ చేయించారు తల్లిదండ్రులు. యోని మార్గాన్ని సెట్ చేశారు. ఇక పురుష లింగాన్ని కూడా తీసేశారు. ఇలా యోని మార్గం పూడిపోయి ఉండడాన్ని ఇంపర్పరేట్ హైమన్ అంటారని, ఇది చాలా రేర్ అని డాక్టర్లు ఓ నివేదిక ఇచ్చారు. అంతేకాదు, రాఘవ భార్యకు సంతానం కలగడం దాదాపు కష్టం, కానీ కొన్ని ప్రత్యేక సర్జరీలతో ప్రయత్నానికి ఛాన్స్ ఉంటుందని చెప్పారు. దీంతో మొదట సుప్రీంకోర్టు ఈ పిటిషన్ను తీసుకోవడానికి నిరాకరించింది. కింది కోర్టుల్లోనే తేల్చుకోవాలని చెప్పింది. అయితే డాక్టర్ల నివేదిక ఉంది, దానిని చూశాక మీరు చెప్పండి అని రాఘవ్ తరపు లాయర్ సుప్రీంకోర్టును కోరారు. ఇక తన లింగ స్థితిని ఆ మహిళ, ఆమె తల్లిదండ్రులు దాచారని గుర్తించి కేసును స్వీకరించింది కోర్టు. అతని భార్యకు నోటీసులు జారీ చేసింది. ఇంకా వాదనలు నడుస్తూ ఉన్నాయి. కరోనా కారణంగా ఈ కేసు వాయిదాల మీద వాయిదా పడుతుంది. తుది తీర్పు తనకు అనుకూలంగా వస్తుందని రాఘవ్ ఆశాభావం వ్యక్తం చేశాడు. ఈ కేసులో అసలు దోషులు ఎవరంటే యువతి తల్లిదండ్రులు. చిన్నప్పటి నుంచి ఆమె పరిస్థితి చూస్తూ ఉన్నారు. తెలిసి తెలియని వయసు ఆమెది. ఆమెకు వయసు వచ్చిన తర్వాత ఎవరికీ చెప్పుకుని ఉండకపోవచ్చు. తల్లే స్వయంగా డాక్టర్ను సంప్రదించి ఉంటే సరిపోయేది. తన కూతురు భవిష్యత్తు గురించి ఆలోచించకుండా చేసిన నిర్లక్ష్యం మానసికంగా ఆ యువతిని కూడా గాయపరిచినట్లయిందంటారు డాక్టర్లు. వాస్తవానికి ఇలాంటి ఘటనల్లో పెద్దలే చొరవ తీసుకోవాలంటారు. మరి చివరకు కోర్టు ఏం తెలుస్తుందనేది రాఘవ్తో పాటు అతని భార్య కూడా ఎదురు చూస్తూ ఉంది. మరి ఈ లోపు మీరేమంటారో అనే మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.